అమరావతి సింధు ఈవెంట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో ప్రముఖ సినీ గాయని, పద్మభూషణ్ అవార్డు గ్రహీత కెఎస్ చిత్రమ్మ పుట్టినరోజు వేడుకలు ఘనంగా విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేణువై వచ్చాను భువనానికి సీజన్ టూ కార్యక్రమాన్ని స్థానిక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఫిలిం మ్యూజిక్ డైరెక్టర్, బుల్లెట్ బండి ఫేమ్ షేక్ బాబ్జీ పాల్గొన్నారు. సింధు ఈవెంట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ managing director జాస్తి సింధు ఈ కార్యక్రమంలో ప్రతిభ కనపరిచిన గాయని గాయకులకు సాలువాలతో సత్కరించి మెమంటోస్ బహుకరించారు.
కవిం కవీనామపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నో దివిశ్రీదసాదనో శ్రీమహాగణాధిపతి నమః.
యా, మా నేటి మన గాయకుడు, అతిథి ఉమామహేష్ గారు, వారిని కూడా దయచేసి వేదిక భాగం పంచుకోవాల్సిందిగా ఆహ్వానించుకుంటున్నాం.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతో.
శ్రీ ఉమామహేష్ గారు.
ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్దా ఓం.
సాదర స్వాగత నృత్యాలతో మా మధురిమ మధురిమ టీం అద్భుతమైనటువంటి స్వాగతం పలుకుతుంది.
నమస్కారం. నేను జాస్తి కృష్ణ సింధు, విజయవాడ. మా నాన్నగారి పేరు వడ్లమూడి శ్రీనివాసరావు గారు. మేము ఈరోజు twenty seventh July twenty twenty four K S Chitra గారి పుట్టినరోజు సందర్భంగా ఆ, సినీ సంగీత విభావరి సీజన్ టూ చేస్తున్నాం. వేణువై వచ్చాను భువనానికి అని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చేస్తున్నాము. సో దీనికి గెస్ట్గా ఎస్కే బాజీ గారు మరియు ప్రియా గారు, పాడుతా తీయగా winner two thousand fifteen, and ఇంకా మన గుంటూరు తల్లపరెడ్డి శ్రీనివాస్ రెడ్డి సిద్ధాంతి గారు గెస్ట్గా విచ్చేస్తున్నారు. ఇంకా ఈ ప్రోగ్రాంలో సింగర్స్ పదిహేను మంది వరకు ఉన్నారు అండ్ టెన్ మెంబర్స్ ఆర్కెస్ట్రాతో చేస్తున్నాం. ఫిఫ్టీన్ మెంబర్స్ సింగర్స్కి అవకాశం ఇచ్చి పాడిస్తున్నాము. అందరికీ పేమెంట్ ఇచ్చి, గిఫ్ట్స్ ఇచ్చి, అండ్ త్రీ హండ్రెడ్ వరకు ఆడియన్స్ వస్తున్నారు. సో I wish ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందుగా చేయాలని చెప్పి అందరూ ఆ, సింధు ఈవెంట్స్కి సపోర్ట్ చేసి ఆ, గాయని గాయకులకి, ఆర్కెస్ట్రా వాళ్ళకి కళని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you సో మచ్.
మీరు ఇంతకుముందు ఇలాంటి ప్రోగ్రాలు ఎక్కడ?
నేను ఒక టెన్ ఇయర్స్ పైగా, థర్టీన్ ఇయర్స్ నుంచి గుజరాత్లో ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఫ్యాషన్ ఈవెంట్స్ చేశాను, డ్యాన్స్ ఈవెంట్స్ చేశాను అండ్ దుబాయ్లో ఈవెంట్స్ చేశాను. And I also worked in Dubai in Emirates N B D and Deem Finance, and now I came to Vijayawada and settled in the family right now with my family. So now I thought, నాకు చిన్నప్పటి నుంచి సింగింగ్ అంటే చాలా ఇష్టం. నాన్నగారు సింగర్, రైల్వే జాబ్ చేస్తూ కూడా ఆయన సింగింగ్లో ఇంట్రెస్ట్తో ఆర్కెస్ట్రాస్ అవి చేసేవాళ్ళు. సో అదే ఇంట్రెస్ట్ వల్ల నేను ఇప్పుడు మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సింగింగ్లోకి వచ్చాను, ఈవెంట్స్ చేస్తున్నాను. So big event, celebrity event చేయటం ఇదే ఫస్ట్ టైం ఇన్ తుమ్మలపల్లి, విజయవాడ.